Pawan కళ్యాణ్ ఎన్ని సీట్లు సాధించబోతున్నారు? ఈ అంచనా అయితే ఇప్పుడు Janasena పక్కాగా వేసుకుంటోంది. ఎందుకంటే ఇరవై ఒక్క స్థానాల్లో బరిలోకి దిగిన Janasena ఈసారి ఎన్ని స్థానాలు దక్కించుకుంటుంది అనేది. లాస్ట్ టైము మొత్తం సింగిల్గా బరిలోకి దిగినా కేవలం ఒక్క సీటే సంపాదించుకుంది. Pawan కళ్యాణ్ గారు ఎన్ని చోట్ల బరిలోకి దిగినా గెలవలేదు. కానీ ఈసారి తక్కువ స్థానాల్లో పోటీ చేసిన బలమైన నాయకులను పెట్టారు అనేది, అలాగే ఈసారి ఎక్కువ స్థానాలు సంపాదించుకునే అవకాశం ఉంటుంది అనే క్యాలిక్యులేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే పొత్తులో భాగంగా మిగిలిన పార్టీల ఓటు బ్యాంక్ కూడా తమ వైపు తమ వైపుకు తిప్పుకుంటే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది అనేది. అందుకే ఈసారి ఒక గట్టి విశ్వాసంతో అయితే ఉన్నారు. డబుల్ డిజిట్ ఖచ్చితంగా ఆ పార్టీ చెబుతున్నది ఇరవై ఒక్క స్థానాల్లో గరిష్టంగా పద్దెనిమిది సీట్లు అయితే సంపాదించుకునే అవకాశం ఉంటుంది అనేది. డ్యామ్ షూర్గా Pawan కళ్యాణ్ గారు గెలుస్తారు అనేది. ఎందుకంటే ఇంతకుముందు లాగా రెండు పడవల మీద కాళ్ళే లేదు, ఆయన రెండు సీట్ల మీద ఒక సీట్లోనే బరిలోకి దిగారు. మొత్తం ఇరవై ఒక్క సీట్లలో ఈసారి మాత్రం ఆరు నూరైనా సరే డబుల్ డిజిట్ అంటే సింగిల్ సీట్లకు పరిమితం కాకుండా పదిహేను నుంచి పద్దెనిమిది స్థానాలు అయితే ఖచ్చితంగా గెలుచుకునే అవకాశం ఉంటుంది అనేది అయితే ప్రచారం జరుగుతుంది. అదే గనక జరిగితే ఖచ్చితంగా కూటమిలో ఒక ప్రత్యేక ప్రాధాన్యత అయితే Pawan కళ్యాణ్ గారికి ఇచ్చే అవకాశం ఉంటుంది. అది ఏ రకంగానైనా జరిగే అవకాశం ఉంటుంది అంటే, ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా ఎందుకు కూటమితో కలిసి అధికారంలోకి రాకూడదు, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే లక్ష్యంగా పెట్టుకోవాలని ప్రిపేర్ చేశారు జన సైనికులందరినీ. ఈ నేపథ్యంలోనే ఒక కర్ణాటక తరహా రాజకీయమో ఇంకో రాష్ట్ర తరహా రాజకీయమో ఖచ్చితంగా కనిపించబోతుందా ఆంధ్రప్రదేశ్లో అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఏది ఏమైనా పదిహేను నుంచి పద్దెనిమిది స్థానాలు కనుక దక్కించుకుంటే Janasena ఖచ్చితంగా ఒక కీలక పాత్ర అయితే పోషించే అవకాశం ఉంటుంది. రేపు పొద్దున కూటమి ప్రభుత్వం కనుక ఆంధ్రప్రదేశ్లో ఏర్పడితే ఈ చర్చ నడుస్తుంది.